హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. శిశిర ప్రాజెక్ట్ కంటిన్యూ చేయించమని వసంత్కు చెబుతాడు రాజేంద్రవర్మ. అదే సమయంలో దీపక్, సౌమ్య కలిసి ఆఫీస్కి రావడంతో ప్రాజెక్టులో ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, సరిచేసేద్దాం అని మాట్లాడతారు వసంత్, రాజేంద్రవర్మలు. వసంత్ తన తాతయ్యకు ఏమీ చెప్పలేదు అని తెలిసి సౌమ్య సంతోషిస్తూ దీపక్ వంక చూసి నవ్వింది. దీపక్ కూడా నవ్వుతూ తన జేబులోంచి ఒక ఇన్విటేషన్ తీసి వసంత్ ముందు పెట్టాడు. విషయం ముందే తెలిసిన రాజేంద్రవర్మ చూస్తూ కూర్చోగా ఆ ఇన్విటేషన్ తెరిచి చూసిన వసంత్ను, మీ కోఆపరేషన్ వల్ల ప్రాజెక్ట్ విజయవంతంగా పూర్తయింది. ఎటువంటి సమస్యలు లేకుండా గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ దొరికింది. అందుకే డాడీ గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేశారు. మీరు తప్పకుండా రావాలి అని నవ్వుతూ ఆహ్వానించాడు దీపక్. ప్రాజెక్టు కోసం పనిచేస్తున్నప్పుడు వసంత్ నిజాయితీ, నిబద్ధతలు ఎలా ఉంటాయో తెలుసుకుని ఇప్పుడు అతని పట్ల గౌరవం పెరిగింది దీపక్కు. సరే, నేను వస్తాను అన్న వసంత్ను, వస్తాను కాదు వస్తాము అని చెప్పు వసంత్. అలాగే శిశిర ప్రాజెక్టును అఫీషియల్గా పబ్లిక్కి అనౌన్స్ చేయడానికి ఇదే మంచి తరుణం అని చెప్పాడు రాజేంద్రవర్మ. ఆ మాటకు వసంత్ చూద్దాం అన్నట్లు ముభావంగా తల ఊపగా సౌమ్య షాక్ అయింది. ఇదేంటి, ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది కదా, మళ్ళీ ఎందుకు అనౌన్స్ చేయాలనుకుంటున్నారు? అలా జరగకూడదు అని మనసులో అనుకుని, అవన్నీ వసంత్ తనకు నచ్చినట్లు చేస్తాళ్లే తాతయ్య, ఇప్పుడు దాని గురించి మీకెందుకు అని నవ్వుతూ అడిగింది. ఆమె తల నిమిరి, ఆ ప్రాజెక్ట్ ఇంకా ఆలస్యం చేయడం అంత మంచిది కాదు సౌమ్య, అందుకే త్వరలో మొదలు పెట్టమని నేనే వసంత్కు చెప్పాను అని చెప్పాడు. సౌమ్య పైకి నవ్వుతుంది కానీ లోలోపల రగిలిపోతోంది. ఇంత కష్టపడి తాను ఇంత దూరం వస్తే తన తాతయ్య అది పాడు చేస్తాడేమో అన్నది ఆమె భయం. వసంత్ కల్పించుకొని, ఆ ప్రాజెక్టు గురించి తర్వాత నిర్ణయం తీసుకుందాం వర్మగారు, రేపటి పార్టీకి మాత్రం నేను తప్పకుండా వస్తాను అని చెప్పాడు. అందుకు సౌమ్య సంతోషించగా రాజేంద్రవర్మ ఆలోచనలో పడ్డాడు. న్యూస్ పేపర్లో వచ్చిన వార్తల వల్ల శిశిర వసంతల జీవితాలలో పొరపొచ్చాలు వచ్చాయన్నది అతని అనుమానం. ఆ అనుమానాన్ని బలపరుస్తూ ఇప్పుడు వసంత్ తానొక్కడే వస్తానని చెప్పాడు. నిట్టూర్చి దీపక్ సౌమ్యలతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన శిశిర వసంత్ చెప్పినట్లే పనులన్నీ పూర్తి చేసి కాలేజ్కు బయలుదేరింది. ఉమను కలిసి ఎగ్జామ్ హాలుకు వెళ్ళిపోయింది. పరీక్ష పూర్తి చేసుకుని బయటకు వస్తున్న సమయంలో, అసలు వసంత్ గారి మనసులో ఏం ఉందో కనుక్కున్నావా శిశిర? నిన్ను ఆ రోజు ఇంట్లోంచి బయటకు పంపించింది ఆయనే.
మళ్ళీ మొన్న వచ్చి తీసుకువెళ్ళింది ఆయనే. అసలు ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు అంది ఉమా. శిశిర నిట్టూర్చి, నాకు మాత్రం అర్థమైందా? కానీ ఒక్క విషయం మాత్రం పక్కా, నన్ను అతను ఇంట్లోనే బంధించాలని అనుకుంటున్నాడు. నాకు తెలియని విషయం ఏంటంటే ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడెందుకు నన్ను ఇంటికి పరిమితం చేయాలనుకుంటున్నాడు అని. కోపంగా ఉన్నా ద్వేషంగా ఉన్నా దూరంగా ఉంచాలి, అలా కాదని ఇంట్లో పెట్టుకోవడమేంటి అని చెబుతూ నడుస్తూ ఉండగా కాలేజ్ గేటు వద్ద ఎదురైంది నిషా. నిషా దుస్తులు ఆహార్యం చూసి మిగతా విద్యార్థులు గుసగుసలాడుకుంటుంటే ఆమె అదేదీ పట్టించుకోకుండా నవ్వుతూ బండికి ఆనుకుని స్టైల్గా నిలబడింది. శిశిరని చూడటమే, హేయ్, నేను గుర్తున్నానా? ఉండే ఉంటాన్లే, నేను నీతో మాట్లాడాలి అంటూ ఎదురుగా వచ్చి నిలబడింది. అప్పటికి వసంత్ పంపే కారు రాకపోవడంతో నిషాను కేఫ్కు తీసుకువెళ్ళింది శిశిర. హాట్ చాక్లెట్ తాగుతూ, నేను చెప్పిన విషయం ఏం చేశావు? నువ్వు ఊ అన్నా చాలు, మిగతా పనులన్నీ నేనే చూసుకుంటాను. ఆ సౌమ్య అసలు రూపాన్ని ఈ లోకానికి సినిమాలా చూపిద్దాం అంది నిషా. శిశిర ముభావంగా చూస్తుంటే, ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావా? పాపమనిపిస్తోందా? అస్సలు అలా అనుకోకు. దాని నిజస్వరూపం నీకు పూర్తిగా తెలియదు. తను అనుకున్నది సాధించడానికి ఎంతకైనా తెగిస్తుంది, ఎంతకైనా. నీ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఇది మంచి అవకాశం. నచ్చచెప్పాలని చూసింది నిషా. శిశిర స్థానంలో ఇంకెవరైనా ఉండుంటే తప్పకుండా ఆ అవకాశాన్ని కాదనేవారు కాదు. కానీ శిశిర సూటిగా అవసరం లేదు అని చెప్పింది. వాట్? కళ్ళు పెద్దవి చేస్తూ అడిగింది నిషా. ఉమా కల్పించుకొని, శిశిర చెప్పింది వినపడలేదా? తనకి నీతో చేతులు కలపడం ఇష్టం లేదు అని చెప్పగా వెటకారంగా నవ్వుతూ, నాతో చేతులు కలపడం ఇష్టం లేదా, లేక సౌమ్యకు ఎదురుపడే ధైర్యం లేదా అని అడిగింది నిషా. ఉమా నిషా మీదకు వెళుతుంటే ఆపిన శిశిర, నువ్వెలా అనుకున్నా నాకు అనవసరం. నా సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో నాకు బాగా తెలుసు. ఇక నువ్వు వెళ్ళు అని స్థిరంగా చెప్పింది. నిషా బిల్లుకు డబ్బులు పెట్టి అక్కడి నుంచి లేచి వెళ్లబోతూ, అయితే ఆ సౌమ్య ప్లాన్స్కు బలవ్వడానికి సిద్ధంగా ఉండు. తనను ఒంటరిగా ఎదుర్కోవడం నీ వల్ల కాదు. ఆ రోజున నాతో చేతులు కలిపి ఉంటే బాగుండేదని నువ్వే బాధపడతావు అని నమ్మకంగా చెప్పి వెనక్కు కూడా చూడకుండా వెళ్ళిపోయింది. ఉమా కంగారుగా, తన సాయం తీసుకోవాల్సిందేమో శిశిరా అని అడగగా, అవసరం లేదు, అడ్డదారిలో దాడి చేసి గెలవడం నాకిష్టం లేదు. అయినా ఆ సౌమ్యకు కావాల్సింది మిస్టర్ వసంత్. నేనే అతన్ని కాదనుకుంటున్నప్పుడు ఇక ఆమె నన్ను సాధించి నేను ఆమెతో గొడవపడాల్సిన అవసరం ఏముంది అని బదులిచ్చింది శిశిర.
అదేంటే ఆయన నుంచి విడిపోవాలని నిర్ణయించుకున్నావా? అలా అయితే అక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది అన్న ఉమకు, నేను కావాలని ఉండటం లేదు ఉమా, ఇప్పుడున్న సమస్యలు చాలవన్నట్లు ఇవన్నీ తీసుకుపోయి మా ఇంట్లో చెబుతా అంటున్నారు. అలా చెప్తే ఎవరి మాట నమ్ముతారో నీకు బాగా తెలుసు కదా, అందుకే తప్పట్లేదు అని బదులిచ్చింది శిశిర. ఇలా మరి ఎన్నాళ్ళు? కానీ నువ్వు వసంత్ గారి నుంచి విడిపోవడం నాకైతే ఇష్టం లేదు. నీకు అతనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు అంది ఉమా. శిశిర సమాధానం ఇచ్చేలోపు కార్ రావడంతో వెంటనే బయలుదేరి ఇంటికి చేరుకుంది. ఆమె ఇంట్లో అడుగు పెట్టేసరికి రాజేంద్రవర్మ ఆమె కోసం ఎదురు చూస్తూ కనిపించాడు. శిశిర అనుమానంగా చూస్తూనే ఆయన దగ్గరకు వెళ్లి పలకరించి ఆశీర్వాదం తీసుకుంది. ఎలా ఉన్నావమ్మా, చానాళ్లయింది నిన్ను కలిసి అని ఆప్యాయంగా పలకరించాడు అతడు. శిశిర మొహమాటంగా సమాధానం ఇవ్వటంతో, వార్తల్లో వచ్చిన ఫోటోల వల్ల మీ మధ్య గొడవలు వచ్చాయని నాకు తెలుసు. అలాగే కంపెనీలోని సంఘటనల వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయిందని తెలుసు. అందుకే నీకొక సర్ప్రైజ్ ఇవ్వాలని నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. నీకు నా మీద నమ్మకం ఉంటే అరగంటలో పార్టీ కోసం సిద్ధమై నాతో రాగలవా అని ఆప్యాయంగా అడిగాడు. అతడు మంచివాడే అని తెలిసిన శిశిర తనకు దొరికే సర్ప్రైజ్ను పక్కన పెట్టి అతడి కోరికకు సరే అంది. అలాగే అతడి సపోర్ట్ ఉంటే భవిష్యత్తులో తనకే లాభం. అందుకే గబగబా వెళ్లి సిద్ధమై వచ్చి అతడి ముందు నిలుచుంది. ఆమెను సంతృప్తిగా చూసి రమ్మన్నట్లు సైగ చేసి బయటకు నడిచాడు రాజేంద్రవర్మ. కారులో అతనితో కలిసి వెళ్ళింది శిశిర. వారు వెళ్లిన మరుక్షణమే రాజేంద్రవర్మ వచ్చి శిశిరను తీసుకువెళ్లిన విషయాన్ని సౌమ్యకు చేరవేసింది ఛాయ. పార్టీ కోసం సిద్ధమవుతున్న సౌమ్య చివరిగా ఓసారి తనను తాను అద్దంలో చూసుకుంది. అప్పుడే గదిలోకి వచ్చిన దీపక్ ఆమెను చూసి మైమరచిపోయాడు. ఎలా ఉన్నానంటూ అతడిని ప్రశ్నించిన సౌమ్యకు, మార్వలస్, నువ్వు కాని నాకు మరదలిగానో లేకుంటే నాకన్నా చిన్నదానిగానో పుట్టుంటే ఇక్కడే ప్రపోజ్ చేసి ఇవాళ పార్టీలోనే ఎంగేజ్మెంట్ చేసుకునేవాణ్ణి తెలుసా అని బదులిచ్చాడు. అతడు తనను టీజ్ చేస్తున్నట్లు అర్థమై ముఖం చిన్నబుచ్చుకుంటూ డిజైనర్ బ్యాగ్ అందుకుని దాంతో అతడిని కొట్టింది సౌమ్య. అతడు జోక్ చేశాలే, కానీ చాలా అందంగా ఉన్నావు అని చెప్పగా అతనితో కలిసి క్రిందికి నడిచింది. అప్పటికే పార్టీ మొదలైంది. తెల్లటి డిజైనర్ డ్రెస్లో వయ్యారంగా మెట్లు దిగి హంసలా నడిచి వస్తున్న సౌమ్యను కన్నార్పకుండా చూస్తుండిపోయారు అక్కడి వారు. ఒక్క వసంత్ తప్ప.
వైన్ గ్లాస్ను చేత్తో పట్టుకుని తిప్పుతూ తన ఆలోచనలో తాను మునిగిపోయి ఉన్నాడతడు. అందంగా ఉన్న తమ కూతురి దగ్గరకు వెళ్లి తలని మెరి కళ్లారా చూసుకుని మురిసిపోయారు బలరాం భవానీలు. అప్పుడే శేఖర్ మనో అందరి దృష్టిని ఆకర్షిస్తూ తన ప్రసంగాన్ని మొదలుపెట్టాడు. చివరిలో ఈ ప్రాజెక్ట్ ఇంత స్మూత్గా సాగడానికి కారణమైన వసంత్ అలాగే సౌమ్యలకు చాలా thanks అంటూ వారిని వేదికపైకి ఆహ్వానించాడు. కొంతసేపు ప్రాజెక్ట్ గురించి మాట్లాడి ఇక పార్టీ ఎంజాయ్ చేయమని అందరికీ చెప్పాడు. వసంత్ స్టేజ్ దిగి వస్తుంటే తన చేతి గడియారం వంక చూసిన సౌమ్య వసంత్ వెనుకే వెళుతూ క్రింద పడబోయినట్లు నటించింది. వెంటనే గమనించి వసంత్ ఆమెను పడకుండా పట్టుకోగా ఆమె పడబోతుందని కంగారు పడ్డ వారంతా రిలాక్స్ అయ్యారు. సౌమ్య నిలబడటమే ఆమెను వదిలి తన చోటుకు వెళ్లిపోయాడు వసంత్. అదే బల్ల వద్దకు చేరుకున్నారు శేఖర్ మనో, బలరాం అలాగే ఇంకొంతమంది సభ్యులు. వసంత్ పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్న సౌమ్య thanks Vasant అని చెప్పి వైన్ గ్లాస్ అందించగా అందరూ ఉండటంతో రిజెక్ట్ చేయలేక చేతికి తీసుకున్నాడు వసంత్. సంగీతం మొదలై అందరూ జంటలుగా డాన్స్ ఫ్లోర్ మీదకు వెళ్లారు. తన ఫ్రెండును తీసుకొని సౌమ్య దగ్గరకు వచ్చిన దీపక్ మనో, కమాన్ సౌమ్య, వసంత్ గారు మీరు కూడా పోయినసారి పార్టీలో మీరు చేసిన డాన్స్ నేను అస్సలు మర్చిపోలేదు. మాకు మరోసారి ఆ పర్ఫార్మెన్స్ చూడాలనుంది, ప్లీజ్ నవ్వుతూ చేత్తో వేదిక మీదకు దారి చూపాడు. అక్కడి వారిలో ఒకరు, అవునవును, ఇప్పుడు మీ మధ్య ఏం లేదని అందరికీ తెలుసు కాబట్టి రూమర్స్ వస్తాయన్న భయం కూడా ఉండదు, కమాన్ మిస్టర్ వసంత్ అని చెప్పారు. మిగతా వారంతా అతనికి వంత పాడుతూ వసంత్ సౌమ్యలు కలిసి డాన్స్ చేయాలని అరుస్తూ ప్రోత్సహించారు. అందుకు సరే అంటూ సౌమ్య లేచి నిలబడగా వసంత్ మాత్రం కదల్లేదు. అందుకు సౌమ్య నొచ్చుకుంటూ తలదించుకోగా, మా సౌమ్యను ఇలా అందరి ముందు బాధ పెట్టకు వసంత్, తనను బాధ పెట్టడం మీ గురువుగారిని బాధ పెట్టడంతో సమానం అని చెప్పాడు బలరాం వర్మ. అందరి కళ్ళు తన మీదే ఉండటంతో తప్పక లేచి నిలబడ్డాడు వసంత్. సౌమ్య సంతోషంగా చెయ్యందించగా అందుకొని డాన్స్ ఫ్లోర్ మీదకు నడిచాడు. అందుకు అందరూ సంతోషంగా చప్పట్లు కొడుతుంటే ఒక్కరు మాత్రం ఆ హాలులోని ఒక మూల నిలబడి వారి జంటను బాధగా చూస్తున్నారు. వారిలో వసంత్ పట్ల జలసీ కలిగింది. సౌమ్య వసంత్తో డాన్స్ చేస్తుండగా శిశిరతో కలిసి అక్కడికి చేరుకున్నాడు రాజేంద్రవర్మ. శిశిర ఎవరా అన్నట్లు అతడిని పలకరించిన వారు చూస్తుంటే, తను శిశిర, స్మార్ట్ వర్క్ గ్రూప్ త్వరలో ఇన్వెస్ట్ చేయబోతున్న ప్రాజెక్ట్ తనదే అంటూ శిశిరను వారికి పరిచయం చేశాడు రాజేంద్రవర్మ.
యంగ్ టాలెంట్ అంటూ అక్కడి వారు ఆమెను మెచ్చుకోగా ముందుకు వెళ్లిన రాజేంద్రవర్మకు సౌమ్య, వసంత్లు వేదికపై కలిసి డాన్స్ చేస్తూ కనిపించారు. అనుమానంగా వెనక్కు చూసిన అతడికి శిశిర కూడా స్టేజ్ మీద ఉన్న వారిని స్థిరభావంతో చూస్తూ కనిపించింది. ఆ వెంటనే ఎవరో వచ్చి వారిని రండి కూర్చోండి, రండి మేడం కూర్చోండి అని చెప్పగా ఒక బల్ల వద్ద కూర్చున్నారు వారు. కారులో వచ్చేటప్పుడే రాజేంద్రవర్మ శిశిరకు ప్రాజెక్టు గురించి చెప్పాడు. అలాగే తనను అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నట్లు తెలియజేయగా తనను కేవలం ప్రాజెక్ట్ ఓనర్గా మాత్రమే పరిచయం చేయమని రిక్వెస్ట్ చేసింది శిశిర. రాజేంద్రవర్మ నచ్చ చెప్పాలని చూశాడు, కానీ శిశిర అందుకు ఒప్పుకోలేదు. దాంతో ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆమెను ప్రాజెక్టు ఓనర్గా మాత్రమే అందరికీ పరిచయం చేశాడు. బలరాం వర్మ ఎవరినో పరిచయం చేయాలి అంటూ రాజేంద్రవర్మను పక్కకు తీసుకువెళ్లగా సూటిగా వసంత్ను కోపంగా చూస్తూ కూర్చుంది శిశిర. బహుశా నా అనుమానం నిజమే అనుకుంటా, లేకపోతే ఇంత ఫ్రీగా అందరిలోనూ అతడు సౌమ్యతో కలిసి డాన్స్ చేసే సాహసం ఎందుకు చేస్తాడు? డబ్బు ఎలాంటి మనుషులనైనా మారుస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు మనసులో అనుకుంటూ పళ్ళు కొరికింది శిశిర. ఇలాంటి వాడిని ప్రేమించినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి వసంత్ వంక కోపంగా చూస్తూ అనుకుంది. అదే క్షణాన ఎవరో తనను తదేకంగా చూస్తున్నట్లు అనుభూతి చెందిన వసంత్ వెనక్కు తిరిగి చూశాడు. శిశిర అక్కడ కనిపించడంతో మొదట ఆశ్చర్యపోయిన అతడు ఆమె వెనుకే కాస్త దూరంలో నిలబడిన రాజేంద్రవర్మను చూసి విషయం అర్థం చేసుకున్నాడు. అయినప్పటికీ డాన్స్ ఆపలేదు. అలా అని శిశిరను చూడటమూ ఆపలేదు. ఇద్దరి చూపులు స్థిరంగా ఒకరిపై ఒకరివి నిలిచాయి. ఆ క్షణాన వారి చూపులను డిస్టర్బ్ చేస్తూ శిశిరకు ఎదురుగా వచ్చి నిలబడింది ఓ రూపం. అది కూడా శిశిరను తనతో డాన్స్ చేయడానికి ఆహ్వానిస్తూ. అందుకు శిశిర అంగీకరిస్తుందా? ఇంతకీ ఆ వచ్చిన వ్యక్తి ఎవరు? పార్టీలో ఏం జరగబోతుంది? రాజేంద్రవర్మ మనసులో ఏం ఉంది? శిశిర ప్రాజెక్ట్ కంటిన్యూ చేయడానికి నిజంగానే వసంత్ ఒప్పుకున్నాడా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.